హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇదేంటిదా అని చూస్తారా? శివయ్యకు జాగారం ముట్టించినాం అన్నట్టు శివరాత్రి నాడు. చూస్తారు కదా ఎంత ముందుగా. అందరికీ మంచిగా శివరాత్రి శుభాకాంక్షలు. అంత లేట్గా చెప్తుంది అనుకుంటున్నారా? కానీ ఇక టైం లేదబ్బా, అందుకే ఇప్పుడు లేట్గా పోస్ట్ చేస్తున్నా. కానీ శివరాత్రి రోజు మాత్రం ఇలాంటి తప్పులు అస్సలు చేయొద్దు. ఎందుకనంటే ఈ జాగారం ముట్టించే వాళ్ళు కొంతమంది ఏమో నూనె పోస్తారు, కొంతమంది ఏమో ఇట్లా పొద్దు ఒక పొద్దుతోని మంచిగా ముట్టించి తెల్లారి ఇట్లా ఒక పొద్దు ఇడిచి పెడతారు అన్నట్టు. చూస్తురు కదా ఎన్ని పండ్లు ఎన్ని ఫ్రూట్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. మెయిన్ థింగ్ మాత్రం కన్నగడ్డ, సీజనల్గా దొరికే కందగడ్డ, మక్క కంకులు ఇవి ఇలాంటివి పెట్టుకోవాలి. ఇంకా దోసకాయలు ఉంటాయి కదా, దోసకాయలు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంకా గోగు పువ్వు అనేది మాత్రం ఎక్కువ పెట్టాలి. చూస్తారు కదా ఇక్కడ ప్రమిదల చుట్టూ కూడా నేను గోగు పువ్వు పెడుతున్నా. మనం ప్రమిదలకు మంచిగా సున్నం పెట్టి బొట్లు పెట్టి కింద బియ్యం పోసి మంచిగా ఆకుల కింద బియ్యం పోసి ఇట్లా మంచిగా ముట్టించుకోవాలన్నట్టు. ఎన్ని పువ్వులైనా పెట్టచ్చు. వాటిని బిల్వపత్రం కూడా పెట్టాలి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా కింద సైడు మీ సైడు బిల్వపత్రాలు ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. మంచిగా మంచిగా డెకరేషన్ చేసి గోగు పువ్వు అయితే ఫుల్ దొరికింది. కొంతమంది కొనుక్కున్నారు కూడా, కొంతమంది ఏమో <laughs> తీసుకుపోయారు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి. చూస్తారు కదా గోగు పువ్వు అనేది మెయిన్ థింగ్ అన్నట్టు. ఒక్కసారి ఒక్క పొద్దు ఉండి జాగారం పెట్టినామంటే మనం చచ్చేదాకా పట్టాలి. ఈవెన్ మనం ఎవరైనా చనిపోయి ఆడ కూర్చున్నా సరే శవ జాగారం అయినా ముట్టియాలి. అందుకే కొంతమంది వెనక ముందు అవుతారు అన్నట్టు. అందుకే వెనక ముందు అవుతారు. ఒక్కసారి ఒక్క పొద్దున్నామంటే ఎల్లకాలం చచ్చేదాకా ఉండాలి. జాగారం మస్తు నిష్ట కొద్దీ చేస్తేనే మంచిది, లేకపోతే మనకు మంచి జరగదని అని అంటున్నట్టు. ఖచ్చితంగా మనకు కోరుకున్న మొక్కులు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది ముందు డెకరేషన్ పెట్టినాక ముందు రోజు తెల్లారి మాత్రం ఒక పొద్దు మార్నింగ్ మార్నింగ్ కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు తీసి కదిలిచ్చి తర్వాత తీసేస్తారు. శనగకాయ కూడా ఖచ్చితంగా పెడతారు. సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా పెడతారు. అట్లనే మక్క సత్తిపిండి మక్కది కూడా వేసి పెడతారు అన్నట్టు. జాగారం నాడు మా అత్తమ్మకు జాగారం ముట్టిస్తుంది అన్నట్టు, మేమేమి ఉండము, అందుకే ఆమె ఒక్కతే ముట్టిస్తుంది అన్నట్టు. చూస్తారు కదా జాగారం నాడు మాత్రం ఎలాంటి తప్పులు చేయొద్దు. శివయ్యను ఎంత నిష్ట కొద్ది కొలుసుకుంటే అంత మంచిది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఒక్కసారి ఒక్క పొద్దున్నామంటే ఎల్లకాలం ఖచ్చితంగా ఉండాలి. ఆ రోజు అసలు నాన్ వెజ్ మొత్తానికే తినద్దు. ఈవినింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒక్క పొద్దు ఉంటారు. నైట్ మొత్తం జాగారం ఉంటారు. చూస్తున్నారు కదా వేములవాడ వేములవాడ మాత్రం సూపర్గా జరుగుతుంది వేములవాడ జాతర అటు ఇటు. కానీ మాకు వీలు కాలేదు, వెళ్ళలేదు. చూస్తారు కదా మంచిగా ఇట్లా ముట్టించుకోవాలి. జాగారం నాడు మాత్రం ఖచ్చితంగా నిష్ట కొద్ది ఉండాలి. కిందనే పడుకోవాలి, అలాంటివి పాటించాలి, తల స్నానాలే చేయాలి, పొద్దునే లేవాలి, అవన్నీ ఉంటాయి. కొంతమంది అనుకుంటారు ఇవన్నీ మాకు తెలియదా అంటే, కొంతమందికి తెలియని వాళ్ళకు చెప్తున్నా అన్నట్టు. ఖచ్చితంగా మాత్రం గోగు పువ్వు అనేది ఖచ్చితంగా పెడతారు అన్నట్టు. మంచిగా మాణిక్యాలు ముట్టించుకొని ప్రసాదాలన్నీ మొత్తం పెట్టుకొని మంచిగా ఇట్లా కొలుసుకుంటారు. మా అత్తమ్మకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండి ముట్టించింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ ముట్టిస్తూనే ఉంటారు అన్నట్టు. ముందు ఎల్లమ్మ కోసుకొని తర్వాత జాగారం ముట్టిస్తారు ఎల్లమ్మలకు ఉన్నోళ్ళు ముందుగా ఎల్లమ్మకి చేసేసి తర్వాత జాగారం ముట్టిస్తారు అన్నట్టు. ఈ జాగారం అనేది మీకు తెలుసా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఒక్క పొద్దు అయిపోయాక మంచిగా మక్కలతోనే చేస్తారు సత్తుపిండి, దేవునికి కొంచెమన్నా చేస్తారు అన్నట్టు. ఆ మక్క సత్తుపిండి తింటున్నాం అన్నట్టు. చూస్తున్నా కదా, మంచిగా ఆకులు పోసుకొని మంచిగా తింటున్నా అన్నట్టు. చూస్తారు కదా మక్క సత్తుపిండి. తర్వాత ఇక కందగడ్డ కూడా మంచిగా ఉడకబెట్టింది మా అత్తమ్మ. కందగడ్డ కూడా తిన్నాం అన్నట్టు. ఇంకా కాల్చుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇంకా అంత టైం లేక ఉడకబెట్టింది తిన్నాం అన్నట్టు. మంచిగా ఇవే మన ప్రసాదం అన్నట్టు జాగారం రోజు. ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి ఉంటాయి కానీ ఇవైతే మెయిన్ థింగ్ అన్నట్టు. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా ప్రసాదం పెట్టి బొట్లు పెట్టి పంపిస్తారు విభూతితోని. మంచిగా చూస్తున్నారు కదా, మీరు కూడా అందరూ మంచిగా చేసుకున్నారా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అందరికీ మంచి జరగాలి.